చాలా రోజుల తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఒక పాత్ర పోషిస్తున్నట్టుగా, మళ్ళీ పోషించాలని నిర్ణయించుకున్నట్టుగా కనబడుతుంది. ఏదో అప్పుడప్పుడు వస్తుంటాడు ఆయన, ఏదైనా ఎక్కడన్నా ఇబ్బందులు జరిగినప్పుడు ఏదో ఒక అలా వచ్చి ఒక యాత్రలాగా చేసి, జనం ఏమో కష్టాల్లో ఉంటే ఆ కష్టాల్లో ఉన్న జనాన్ని దగ్గరికి వెళ్ళడానికి కూడా ఒక పెద్ద కాన్వాయ్ వేసుకుని ఒక ఊరేగింపులాగా అలా వెళ్తాడు. మరి ఆయన ఎందుకు అలా చేస్తున్నారో మరి తెలియదు, కానీ మొత్తానికి అది కాకుండానేమో పూల జల్లులు, ఎందుకంటే పాపం ఈయన వెళ్ళేది అన్ని చోట్ల చోట్ల కూడా ఎక్కడైనా ఇబ్బందులు జరిగితే వెళ్తారు. ఆ ఇబ్బందులు జరిగే దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా పూలు జల్లించుకోవడం ఇవన్నీ కూడా కొంచెం చాలా ఇబ్బందికరమైన విషయాలు. అది కూడా ఇప్పుడు తుఫాను బాధితుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మరి పూలు జల్లుతున్నారు అంటే మరి అసలు అది కార్యకర్తలను అనాలా, లేదంటే ఆర్గనైజ్ చేసే ఆ నాయకులను అనాలా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ ఏమన్నా ఆయన అలా వేస్తేనే బాగుంటుందని అనుకుంటారని అందరూ అనుకుంటున్నారా ఏంటో అర్థం కాదు. అది మొత్తానికైతే కొద్దిగా లేట్గా అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితుల దగ్గరికి వెళ్ళారు. వెళ్తాం అనేది ఒక ఎత్తు అయితే, ఈసారి ఆయన పెట్టిన పాయింట్ కొద్దిగా అందరూ ఆలోచించాల్సిన పాయింట్ లాగా అనిపిస్తుంది చాలామందికి. వైసీపీ కార్యకర్తలకైతే ఇంకా బ్రహ్మాండమైన పాయింట్ పెట్టారనిపిస్తుంది. ఏంటంటే అసలు ఏదో ఇక్కడ తుఫాన్ ఇక్కడ వస్తే చంద్రబాబు నాయుడు గారు ఏమో చాపర్లో తిరుగుతూ ఉంటారు, ఒకరోజు ఆ దేశంలో ఉంటాడు, ఒక రోజు ఈ దేశంలో ఉంటాడు, ఏదో ఇలా జస్ట్ వచ్చి ఇలా కనిపించేసి మళ్ళీ వెళ్ళిపోతారు అనేది ఒక పాయింట్. రెండోదేమో కొడుకేమో అంటే లోకేష్ గారేమో క్రికెట్ మ్యాచ్లు చూడడానికి వెళ్తాడు, వీళ్ళకి బాధ్యత లేదని పెట్టిన పాయింట్. ఇది ఖచ్చితంగా వైసీపీ శ్రేణులందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది నిజమా అబద్ధమా అనేది పక్కన పెడితే ఖచ్చితంగా ఇలాంటి విషయాల్లో జాగ్రత్త పడాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఖచ్చితంగా ఉంది. ప్రతిపక్షానికి ఖచ్చితంగా అవకాశం ఇచ్చినట్టే. అయితే ఆ పర్సనల్ రెండు కూడా ఆయన చెప్పిన దాంట్లో రెండు కూడా ఒక పర్సనల్ విషయాలకి వాళ్ళిద్దరు వెళ్ళారు. ఒకటేమో భార్య భువనేశ్వరి గారికి ఏదో అవార్డు ఇస్తున్నారు, లండన్లో ఎవరో అవార్డులు ఇస్తున్నారు, ఆ అవార్డులకి భర్తగా పక్కన ఉండాలి కాబట్టి ఆవిడకి ఆవిడకి ఆ గౌరవం దక్కేటప్పుడు ఆయన కూడా పక్కన ఉండటం బాగుంటుంది కాబట్టి ఈయన వెళ్ళారు లండన్, చంద్రబాబు నాయుడు గారు. సరే, అలా పూర్తిగా దానికి వెళ్ళారని చెప్పకుండా అక్కడ కూడా ఏదో వాళ్ళని కలిసాను వీళ్ళని కలిసాను ఏదో పెట్టుబడిదారులను కలిసాను ఏవో చెప్తున్నారు. దానికి ముందు కూడా పెట్టుబడిదారుల కోసం అని చెప్పి దుబాయ్లు గిబాయిలు ఏవో వెళ్ళారు ఆయన అంతా కూడా. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు పెట్టుబడులు ఆకర్షించడానికి వెళ్ళినా తప్పనిసరి ఈ పరిస్థితుల్లో పర్సనల్ విషయాలకి వెళ్ళాల్సి వచ్చినా అదంతా ఒక ఎత్తు అయితే, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ఏంటి, చాలా ఇంపార్టెంట్ పరిస్థితులు. ఒక పక్కన తుఫాన్ వచ్చింది, సరే తుఫాన్ వచ్చి పది రోజులు అయిపోయిందని ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, కానీ తుఫాన్ ఒక్కటి మాత్రమే కాదు, అక్కడ ఈ కాశీబుగ్గ గుడిలో తొక్కిసలాట జరిగి తొమ్మిది మంది చనిపోవడం జరిగింది. మళ్ళా యాక్సిడెంట్లు అవుతున్నాయి, యాక్సిడెంట్లు అక్కడ బస్సు యాక్సిడెంట్ జరిగింది, బస్సు యాక్సిడెంట్లో కొంతమంది చనిపోవడం జరిగింది. మళ్ళీ నిన్న లేటెస్ట్గా మళ్ళీ ఏలూరులో ఇంకో బస్సు యాక్సిడెంట్ జరిగింది. అంతకుముందు కర్నూలులో బస్సు యాక్సిడెంట్ జరిగింది. ఇక్కడ ఎక్కడికక్కడ ప్రాణాలు పోతున్న సందర్భంలో భరోసాగా ఉండవలసిన వాళ్ళు అందుబాటులో లేకపోవడం అనేది పెద్ద సమస్య. మేము భరోసాగా ఉన్నామని చెప్పడం అనేది చాలా అవసరం. వాళ్ళు అందుబాటులో లేకుండా ఉండటం అనేది ఒక సమస్య అయితే, ఈ వీళ్ళు వెళ్ళేది దేనికోసం, పర్సనల్ పనుల కోసం తిరుగుతున్నారు, దేశాల పట్టు తిరుగుతున్నారు, లేదంటే క్రికెట్ మ్యాచ్లకు వెళ్తున్నారు. మామూలు సందర్భాల్లో అయితే అసలు లోకేష్ గారు క్రికెట్ మ్యాచ్కి వెళ్తాం పెద్ద విశేషం కాదు. వీళ్ళు ఏం చెప్తున్నారు, దేశభక్తి మా మా లోకేష్ గారి దేశభక్తి ఎక్కువ, దే దేశం కోసం టీంని, మహిళల టీంని ప్రోత్సహించడం కోసం వెళ్ళారు అని చెప్తున్నారు. వాస్తవానికి ఆయన వెళ్ళింది కొడుకుని తీసుకుని ఏదో వెళ్ళారు, అదొక సరదాగా అటెండ్ అవుదామని వెళ్ళారు. ఈయన పెద్ద ప్రోత్సహిస్తే మొత్తం అంతా టీం అంతా ఇన్స్పిరేషన్ తీసుకుని, లోకేష్ ఇన్స్పిరేషన్ తీసుకుని అంత సీన్ లేదు. దాన్ని వీళ్ళు సమర్థించుకుంటున్నారు తెలుగుదేశం వాళ్ళు. దాన్ని అలా సమర్థించుకోవడం కన్నా ఒక్కరోజు వెళ్ళారు, వెళ్తే ఏమైందంటే కొంత ఒకరోజు కూడా పని చేయ వెళ్లకుండా ఉంటే ఎలాగా అంటే అది ఓకే, కానీ అంటే సందర్భం అంతే. లోకేష్ గారు వెళ్ళటం తప్పు కాదు, కానీ వెళ్తున్న సందర్భం ఇక్కడ అందరూ ప్రాణాలు, రోజుకొక యాక్సిడెంట్, ప్రాణాలు పోవడాలు ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో ఎవరైతే నాయకులు అనుకున్నారో ఆ నాయకులు అన్న వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. అందుబాటులో లేకుండా పోవడం కాకుండా ఎంజాయ్ చేస్తున్నారు అన్న మాట వస్తే అది ఇంకా బాధాకరం. వాస్తవంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారా లేదా అది దాంట్లో అది కాదు, ఎంజాయ్ చేయడానికి క్రికెట్ మ్యాచ్లకు వెళ్ళారు, లేదంటే భార్యను తీసుకుని ఎక్కడో లండన్కి సరదాగా వెళ్ళారు, ఇలాంటి మాటలు వస్తే ఏంటంటే చాలామంది అదేంటి అందుబాటులో లేకుండా వెళ్ళిపోయారు అన్నది క్వశ్చన్ వస్తుంది. ఇక్కడ జాగ్రత్త తీసుకోకపోవడం అనేది వీళ్ళిద్దరు చేసిన తప్పు, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ. ఎందుకంటే భార్యతో పాటు వెళ్ళొద్దు అని ఎవరు చెప్పలేరు, కానీ సందర్భాలు అలా వచ్చినాయి అంతే. సో అలాంటి సందర్భంలో జాగ్రత్త పడడం రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి తప్పదు ఇది. మామూలుగా అయితే ఖచ్చితంగా ఎవరైనా వెళ్తారు, ఇంట్లో భార్యకి ఒక అవార్డు వస్తుందంటే దా పక్కన మనం ఉండాలని వెళ్తారు, అది కామన్ అది. కానీ రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి, అందులో బాధ్యత కలిగిన పోస్టుల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంత పర్సనల్ లైఫ్ని త్యాగం చేయాల్సి వస్తుంది.
అందులో ఇలాంటి సందర్భాల్లో ఎక్కువ మంది చూస్తారు పర్సనల్ లైఫ్ త్యాగం చేస్తున్నారా లేదా అనేది. ఇలాంటి సందర్భం అంటే ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు, తుఫాన్ లాంటివి, యాక్సిడెంట్ లాంటివి, ప్రజలు ప్రాణాలు పోతుంటంలో వీళ్ళు అందుబాటులో ఉంటున్నారా, పర్సనల్ విషయాలకు వెళ్ళిపోతున్నారా, పర్సనల్గా ఎంజాయ్మెంట్లకు వెళ్ళిపోతున్నారా అన్నది ప్రజలు ఖచ్చితంగా గమనిస్తారు. అట్లాంటప్పుడు ఇంకొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. సో ఆ జాగ్రత్త పడకపోవడం వల్ల ఈరోజు నారా లోకేష్ గారు ఆస్ట్రేలియా వెళ్ళాడంటే అక్కడ పెట్టుబడులు సంపాదించడానికి, సిఐఏ సదస్సుకి కొంతమంది ఆహ్వానించడానికి అట్లాగే వెళ్ళాడు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినా, ఇప్పుడు వెళ్ళినప్పుడు కూడా కొంతమందిని వాళ్ళని వీళ్ళని కలుస్తున్నాం లండన్లో అని చెప్పినా, ఇవన్నీ కూడా పెట్టుబడుల సదస్సు సిఐఏది వీళ్ళు ఏదో పెట్టదలుచుకున్నారు, దానికి అందరినీ పిలవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. సో కాకపోతే ఇక్కడ మొత్తం ఏమైపోయిందంటే వీళ్ళు ఆ దేశాలు ఈ దేశాలు పట్టుకు తిరుగుతున్నారు, వీళ్ళు తీసుకొచ్చే పెట్టుబడులు ఎంత అసలు, ఇక్కడేమో జనాలు వస్తుంటే మీరు ఆ దేశాలు ఈ దేశాలు పట్టు తిరుగుతారా అనేది వచ్చేసింది. ఇక్కడ జాగ్రత్త పడాలనేది, ఈ జాగ్రత్త లేకపోవడం ఇందులో సమస్య తప్ప వాళ్ళు ఏదో లోకేష్ గారు బొంబాయి వెళ్ళారనో లేదంటే చంద్రబాబు నాయుడు గారు లండన్ వెళ్తేనే పెద్ద సమస్య కాదు. ప్రజలకు అందుబాటులో లేకపోవడం అనేది, కష్టాల్లో ఉన్నప్పుడు అందుబాటులో లేకపోవడం అనేది ఖచ్చితంగా ఈ పాయింట్ని జగన్మోహన్ రెడ్డి గారు పట్టుకున్నారు. ఇది అది ఎంతవరకు ఏంటి అనేది పక్కన పెడితే, చాలా రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక పాయింట్ పట్టుకుని ఈ ప్రభుత్వాన్ని విమర్శించడం అనేది చేశాడు. అంతకుముందు చేసినవన్నీ కూడా ఏదో అన్నీ ఆయన ప్రభుత్వంలో జరిగి అలాంటివి జరిగినాయి, ఈ ప్రభుత్వంలో అలాంటివి జరుగుతున్నాయి. సో అప్పుడు నువ్వేంటి ఇప్పుడు నువ్వేంటి అనేది వస్తుంది. సో ఇప్పుడు కూడా ఈ కూటమిలో వాళ్ళు ఎంత సహాయం చేశారు, ఏది అదే తుఫాన్ బాధలకి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఏదైనా వస్తే అప్పుడు వాళ్ళు ఎంత చేశారు, ఇవన్నీ కంపారిజన్స్ జరుగుతాయి. ఆ కంపారిజన్స్ ఓకే, కానీ ఆయన విమర్శిస్తే వీళ్ళు విమర్శిస్తారు, నువ్వు అప్పుడు ఏమి ఇచ్చావా అని విమర్శిస్తారు. అంతవరకు ఇద్దరికి సమానంగా ఉంటుంది విమర్శల స్థాయి. కానీ ఎప్పుడైతే వీళ్ళు వేరే దేశాలకు వెళ్ళిపోయి ప్రజలకు అందుబాటులో లేకుండా పోయారు అనేది ఎప్పుడైతే వచ్చిందో అది కొంచెం ఇంకా ఇప్పుడు తెలుగుదేశానికి మొన్నటిదాకా ఈయన అందుబాటులో లేరు జగన్మోహన్ రెడ్డి గారు, అక్కడ బెంగళూరులో ఉండిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అని మాట్లాడారు కదా. ఇప్పుడు ఆ మాట్లాడిన దానికి విలువ లేకుండా పోయింది, వీళ్ళు అందుబాటులో లేకుండా వెళ్ళిపోయేసరికి. మోందా తుఫాన్ వచ్చే ముందు తెలుసుగా ఆయన తెలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బెంగళూరులో ఉండిపోయారు, ఇక్కడ రాకుండా అని విమర్శించారు. ఇప్పుడు వీళ్ళే ప్రజలకి యాక్సిడెంట్లు, తుఫాన్లు ఇలాంటివన్నీ అందుబాటులో జరుగుతున్న టైంలో వీళ్ళు అందుబాటులో లేకుండా వెళ్ళిపోవడం అనేది ఇప్పుడు వీళ్ళకి ఇంకా పెద్ద దెబ్బ కొట్టింది. సరే, ఎనీవే మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సీరియస్ రాజకీయాలు మళ్ళీ స్టార్ట్ చేశారు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ రాజకీయాలు చేశారంటే ఇప్పటికి కూడా ఆయనకి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది. మొన్న అంత వ్యతిరేకత ఉన్న టైంలో కూడా కేవలం పదకొండు సీట్లే వచ్చిన టైంలో కూడా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
ఇప్పుడు వీళ్ళు స్వయంకృత అపరాధాలు చేసి చంద్రబాబు నాయుడు గారైనా లోకేష్ గారైనా ఇలా స్వయంకృత అపరాధాలతోటి ఇమేజ్ని కనుక తగ్గించుకుంటే ఆ మేరకు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి కనుక ఆ పర్సంటేజ్ పెరిగిందంటే అప్పర్ హ్యాండ్ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంది. సో అందువల్ల ఇప్పుడు మంచిది, రాష్ట్రంలో మంచిది ఇలా పోటాపోటీ వాతావరణం ఉండటం అనేది మంచిది. ఎందుకంటే ప్రతిపక్షం అనేది సరైన విమర్శలు చేయాలి, అట్ the same time అలాంటి విమర్శలకు ఆస్కారం లేకుండా అధికార పార్టీ పనిచేయాలి. అప్పుడే ప్రజలకి మంచి సేవ అందుతుంది ప్రభుత్వం నుంచి. సో ఈ మం ఇది విమర్శ కూడా పెద్ద సీరియస్ విమర్శ ఏం కాదు, కానీ ఆలోచింపజేసే విమర్శ. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విమర్శ పెద్ద సీరియస్, వాళ్ళ మీద ఎలిగేషన్స్ ఏం కాకపోయినా కూడా అందరినీ ఆలోచింపజేసే విమర్శ. కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి అవకాశాలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తర్వాత లోకేష్ గారు ఇస్తారా, లేదా ఈ పొరపాట్లు సరిదిద్దుకుంటారా? ఎందుకంటే లోకేష్ గారు చెప్పారు మొన్న సీనియర్స్తో మాట్లాడుతూ, సీనియర్స్ ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు మాకు, జోగి రమేష్ బీసీ కార్డు ఉపయోగించుకుంటున్నా, నన్ను బీసీని కాబట్టి నన్ను అరెస్ట్ చేస్తున్నారు, ఇది ఇది మాట్లాడినప్పుడు మరి బీసీ నాయకులు సీనియర్ నాయకులు ఉన్నారు, కొనకళ్ళ నారాయణ లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం మాట్లాడట్లేదు అని కొనకళ్ళ నారాయణ గారిని డైరెక్ట్గా మాట్లాడడం అంటే సీనియర్స్ వైపు నుంచి నాకేం సపోర్ట్ రావట్లేదని ఆయనే ఒప్పుకున్నట్టు అయిపోయింది. సో లోకేష్ గారు ఒక పక్క సీనియర్స్ సపోర్ట్ రాకుండా ఉన్న సమయంలో ఉన్న జూనియర్ మంత్రులు సరిగా పనిచేయడానికి అక్కడ వాళ్ళు ఏం పనిచేస్తున్నట్టు ఏం కనిపించట్లేదు. చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు తప్ప అసలు మిగతా మంత్రులు పనిచేస్తున్నారంటే తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నట్టు ఏమాత్రం కనిపించట్లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఇంకా ఇలా సిల్లీ రీజన్స్తో ప్రజలకు దొరికిపోయి, అంటే క్రికెట్కి వెళ్ళారనో ఇంకో భార్యతో పాటు ఏదో లండన్ సరదాగా వెళ్ళారనో ఇలాంటి వాటికి దొరికిపోయి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా విమర్శలు చేయడానికి అవకాశం ఇస్తారా రాబోయే రోజుల్లో, లేదా ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు రాకుండా సరిదిద్దుకుని జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడడానికి సీరియస్గా ఒక టాపిక్ లేకుండా చేయగలుగుతారా, ఏం చేస్తారనేది ఇంట్రెస్టింగ్ టాపిక్ చూద్దాం. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది, తెలుగుదేశానికి పై చేయి అవుతుందా, వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారిది పై చేయి అవుతుందా, ఏం జరుగుతుందనేది చూద్దాం. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విమర్శ కరెక్టా కాదా, తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది, లోకేష్ గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు మీరు అనుకుంటున్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విమర్శ కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.